శ్రీశైలం అడవుల్లో దాదాపు పదిహేను నుంచి ఇరవై వరకు కిలోమీటర్లు దూరంలో ఒక మంచిన గుహలో ఇష్టకామేశ్వరి అమ్మవారి చిన్న ఆలయం ఉంది. ఇది ఒక ప్రత్యేక దేవాలయం, ఎందుకంటే ఇక్కడ ఉన్న అమ్మవారి విగ్రహం చాలా ప్రత్యేకం. అందులో నాలుగు చేతులు ఉంటాయి. ఒక చేతిలో శివలింగం, మరో చేతిలో రుద్రాక్షమాల, మిగతా రెండు చేతుల్లో తామర పువ్వులు ఉంటాయి. భక్తులు ఈ అమ్మవారి తలపై కుంకుమ పెట్టి పొంగల్ వేసి తమ కోరికలు కోరుతారు. ఈ కోరికలు నిజం అవుతాయని తనిఖీ అయిన అనేక కథలు ఉన్నాయి. ఈ విగ్రహం మధ్యలో ఉన్న పొట్టు భాగం చాలా మృదువే కాకుండా మనిషి చర్మంలాగా ఉంటుంది. అందుకే దీన్ని తాకినప్పుడు నిజంగా ఎవరో మనకు స్పర్శిస్తున్నట్లు అనిపిస్తుంది. ఈ ఆలయానికి చేరుకోవడం కొంత కష్టం. అరుదైన అడవి మార్గం ద్వారా మాత్రమే వెళ్ళవచ్చు. జీపులతో సుమారు నలభై నుంచి నలభై ఐదు వరకు నిమిషాలు ప్రయాణించాలి. అడవి ప్రకృతి అందాలు, జంతువుల శబ్దాలు ఈ ప్రయాణాన్ని మరింత ప్రత్యేకంగా చేస్తాయి. ఇష్టకామేశ్వరి అమ్మవారి ఆశీర్వాదంతో చాలా భక్తులు తమ ఈ కోరికలు తీర్చుకున్నారని చెప్పారు. ఆదర్శ భక్తులకు ఇది ఒక పవిత్ర స్థలం. ఇక్కడికి వచ్చి పూజ చేసి ఆ దేవత ఆశీస్సులు పొందడం ఒక అదృష్టం. వీరి దయచూసి మనసుకు శాంతి, కోరికలకు నెరవేరే అవకాశముంది.